ఓం శ్రీమాత్రే నమః. ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై దినఫలాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే వారం సోమవారం అవుతుంది. తిథి పాడ్యమి ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉండి తరువాత విధియ వస్తుంది. నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు కనపడుతుంది. తరువాత విశాఖ నక్షత్రం వస్తుంది. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటే వర్జ్యం తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమై ఒంటి గంట పదహారు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే వీరికి జన్మంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా ఎదుటివారు ఇష్టపడేలా వ్యవహరిస్తారు. అందరినీ ఆకట్టుకుంటారు. మీ మాట తీరుతో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. తద్వారా అద్భుతమైనటువంటి మార్పు మీలో కనపడుతోందని చెప్పచ్చు. అలాగే ఇంట్లో ఉండే గొడవలు చాలా శాతం తగ్గుతాయని చెప్పచ్చు. అలాగే సౌఖ్యం పెరగటం, సమస్యలు తీరటంతో పాటుగా ఎక్కువ సమయం కుటుంబంతో గడపటం, అన్యోన్యతలు బాగా కనపడుతున్నాయి. అలాగే మనసులో ఉండేటటువంటి కష్ట సుఖాలు ఇతరులతో పంచుకోవటం, అలాగే ప్రేమలు పంచుకోవటంతో పాటుగా ఇతరులకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని విని వా వాటికి మీరు ఏదైనా సరే సహాయం చేసే ప్రయత్నం చేస్తారు. అలాగే మీకు అర్థం కాని సబ్జెక్టుల పట్ల విద్యార్థులు ఎక్కువ శ్రద్ధ పెడతారు. అనేక రకాల కొత్త విషయాలు తెలుసుకుంటారు. అలాగే మీ మాట తీరుతో ఎవరినైనా సరే ధైర్యవంతులుగా చేయగలగటం, ధైర్యంగా మాట్లాడటం, మీలో ఉండేటటువంటి భయాలు పోవటం, ఆందోళన తగ్గడంతో పాటుగా గతంలో ఉన్నటువంటి కోపతాప ఆవేశాల వల్ల గొడవల్లో ఉన్న సమస్యలు పరిష్కరించుకుంటారు. అలాగే అనేక రకాల సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి మార్గాలు అన్వేషిస్తారని చెప్పచ్చు. భవిష్యత్తు గురించి కూడా బాగా ఆలోచించి పెట్టుబడులు తిరగడతారు, నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా ఆర్థికంగా విశేషంగా ధనలాభాన్ని అయితే పొందగలుగుతారు తులారాశి వాళ్ళు. అలాగే సంపాదన మార్గాలు పెరుగుతాయి, ఆర్థికంగా బాగా వృద్ధిలోకి వస్తారని చెప్పచ్చు. ఆకస్మిక ధనలాభం, మొండి బకాయిల వసూలు, విదేశీ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. విహారయాత్రలు చేస్తారు. శారీరక పరమైనటువంటి రుగ్మతలు తగ్గుతాయి. మిమ్మల్ని ప్రేమించే వారిని సంతోషంగా ఉంచుతారు. మీరు సంతోషంగా ఉంటారు. ప్రేమికుల మధ్యన కలయికలు, భార్యాభర్తల మధ్యన కలయికలు కనపడుతున్నాయి. ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారము, అలాగే విద్యార్థులకు విద్య పట్ల ఆసక్తి పెరగటము, నూతన గృహయోగం, వాహనయోగం, వస్తు సౌఖ్యం, ఆన్లైన్ షాపింగ్లు, ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఈ రాశి వాళ్ళకి కనపడుతున్నాయి. ధైర్యంగా సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు, ముందడుగు వేస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు సంపాదన బాగుంటుంది. రుణాలు తీరుస్తారు, కొత్త రుణాలు మంజూరు అవుతాయి. వ్యాపార కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన శుభకార్యాల పట్ల చర్చలు జరిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి అనుకూలంగా కనపడుతుంది. ఆరోగ్యం పట్ల మాత్రం కొద్దిగా శ్రద్ధ పెట్టాలి. అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకు టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ చెప్పినటువంటి పాఠాలు శ్రద్ధగా వినటం, వారికి కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. స్త్రీలకు ఇంట్లో ఉండేటటువంటి అనేక రకాల విషయాల పట్ల ఆసక్తి, వ్యాపారస్తులకు కూడా వ్యాపార పరంగా ఆ విశేష ధనలాభం కనపడుతోంది. ఒడిదుడుకుల్ని బాగా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. చాలా శాతం ఒడిదుడుకులు తగ్గుతాయని చెప్పచ్చు. అందరికీ అనుకూలంగా ఉంది. అయితే ఈ రాశివారు శ్రీ లలిత సహస్రనామ స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకుంటే శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.